భూమి ఎంటర్టైన్మెంట్స్ అనగానే మనకు గుర్తొచ్చే మొట్టమొదటి సీరియల్ ఏంటి అంటే గుప్పెడంత మనసు. అయితే భూమి ఎంటర్టైన్మెంట్లో ఓన్లీ గుప్పెడంత మనసు సీరియల్లే కాదు, చెల్లెలి కాపురం, బ్రహ్మముడి వంటి సూపర్ హిట్ సీరియల్స్ కూడా వచ్చాయన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. చెల్లెలి కాపురం సీరియల్ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్ రావడం జరిగింది. దాని తర్వాత బ్రహ్మముడి కూడా అదే ఎంటర్టైన్మెంట్లో రావడం జరిగింది. అయితే ప్రజెంటు భూమి ఎంటర్టైన్మెంట్స్ మరొక సీరియల్ని ప్రొడ్యూస్ చేసింది. కానీ ఆ సీరియల్ మాత్రం మా టీవీలో కాదు, ఈటీవీలో రాబోతుంది. అయితే భూమి ఎంటర్టైన్మెంట్లో వచ్చినటువంటి చెల్లెలి కాపురం, గుప్పెడంత మనసు సీరియల్, బ్రహ్మముడి సీరియల్ మూడిట్లకి కూడా డైరెక్టర్ ఒకరే. కానీ ఇప్పుడు ఈ అందాల రాక్షసి సీరియల్కి మాత్రం డైరెక్టర్ ఆయన కాదా అనే విషయం అయితే ఇంకా తేలాల్సి ఉంది. అయితే అందాల రాక్షసి అనే సరికొత్త సీరియల్ ఈటీవీలో త్వరలో రాబోతుందంటూ ఆల్రెడీ ప్రోమో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే డైరెక్టర్ కుమార్ పంతం గారు అవునా కాదా అని మాత్రం తెలియాల్సి ఉంది. అయితే డైరెక్టర్ ఆయన అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే భూమి ఎంటర్టైన్మెంట్స్ అయితే ఒకటే కానీ అదే డైరెక్టర్ రిపీట్ అవ్వాలని లేదు కాబట్టి త్వరలోనే ఆ డైరెక్టర్ ఎవరో కూడా మనకి తెలుస్తుంది. అయితే గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ కూడా త్వరలోనే రావాలి భూమి ఎంటర్టైన్మెంట్స్ నుంచి ప్రేక్షకులు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.